మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? మానవుడు-దానవుడు సినిమా గురించి మీరంతా వినే ఉంటారు. అయితే శోభన్ బాబు గారికి ఈ సినిమా ఒక స్టార్ డమ్ని ఏర్పాటు చేసింది. కొంచెం వెనక్కి వెళ్తే మనం పంతొమ్మిది వందల అరవై ఐదులో వీరాభిమన్యు చిత్రంలో ఆయన టైటిల్ రోల్ పోషించిన తర్వాత కొంతకాలం పాటు సైడ్ రోల్సే వేశారు. తర్వాత ఆయనకి అరవై తొమ్మిదిలో మనుషులు మారాలి మంచి విజయాన్ని ఇచ్చింది. తర్వాత డెబ్భై ఒకటిలో తహసీల్దార్ గారి అమ్మాయి చిత్రం ఆయన్ని కొంతవరకు అంటే మొదటి విజయం అంటారు చూసారా, ఒక కథానాయకుడిగా ఆయన తొలి విజయం తహసీల్దార్ గారి అమ్మాయినే చెప్పుకోవాలి. అంటే పూర్తిగా ఆయన అంటే డబుల్ యాక్షన్ చేసినటువంటి సినిమా కదా తహసీల్దార్ గారి అమ్మాయి. అయితే డెబ్బై రెండు ఆయన బాగా కలిసి వచ్చిన సంవత్సరం. డెబ్బై రెండులోనే అమ్మ మాట, కాలం మారింది, సంపూర్ణ రామాయణం, వీటన్నింటి మించి మానవుడు-దానవుడు అంటే ఒక నాలుగు ఆయన ఆరో ఏడు సినిమాల్లో వేస్తే నాలుగు సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయినాయి. ఉషశ్రీ బ్యానర్పై పి చిన్నపరెడ్డి మానవుడు-దానవుడు చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూన్ ఇరవై మూడున విడుదలైంది. అంతకుముందు ఉషశ్రీ పిక్చర్స్ మీదే ఆయన చిన్నపరెడ్డి గారు పసిడి మనసులు అనేటువంటి సినిమా తీశారు. అది కూడా శోభన్ బాబు శారద కాంబినేషన్ వచ్చింది. అది కూడా ఇంత హిట్ కాదు కానీ ఓ మోస్తరుగా పోయినట్టుంది. అయితే మానవుడు-దానవుడు ప్రత్యేకత నాకు అనిపించింది అంటే డాక్టర్ జెకిల్ అండ్ హైడ్ అంటే పొద్దున మంచివాడిగా ఉండి రాత్రి ఒక దొంగగాను రాత్రి ఒక బ్యాడ్ క్యారెక్టర్గా వేసేటువంటి ఇన్స్పిరేషను అందులోంచి తీసుకున్న తెలుగు ప్రేక్షకులకి బహుశా ఆ రకమైనటువంటి క్యారెక్టరైజేషను మొదటిసారేమో అని చెప్పి నాకు అనిపించింది. అంటే ద్విపాత్రాభినయాలు చాలా వచ్చాయి కానీ ఈ రకంగా ఒకే పాత్ర రెండు పాత్రలు వేయటం అనేటువంటిది బహుశా నాకు తెలిసి లేదు. ఆ తర్వాత మనం చూసినట్టయితే చాలా సినిమాలు ఈ ట్రెండ్ని ఫాలో అయ్యాయి. ఆ విధంగా మానవుడు-దానవుడు హీరోనే నెగిటివ్ పాత్రలో చూపిస్తూ ప్రతీకారం తీసుకునేటువంటి ఒక పాత్రగా తయారు చేయటం అనేది బహుశా మానవుడు-దానవుడు చిత్రంతోనే రూపొందింది. దానివల్లనే ఈ సినిమాకి ప్రేక్షకులు ఒక బ్రహ్మరథం పట్టారేమో అని చెప్పి అనిపిస్తుంది. ఇక్కడ ఒక విషయం చెప్పాలి ఏంటంటే మానవుడు-దానవుడు సినిమాని సూపర్ స్టార్ రజనీకాంత్ దాదాపుగా పద్నాలుగు సార్లు చూసినట్టుగా ఆయన అభిమానులు శోభన్ బాబుకు చెప్పారట. ఆయనకి రజనీకాంత్ గారు మీ చిత్రాన్ని పద్నాలుగు సార్లు చూశారు. ముఖ్యంగా ఆ జగన్ పాత్ర ఏదైతే ఉందో ఆ పాత్రని ఆయన బాగా నచ్చి మనం చూస్తే రజనీకాంత్ గారి స్టైలింగ్ అంతా కూడా కొంచెం మానవుడు-దానవుడు చిత్రంలోని జగన్ పాత్ర స్టైలింగ్ని పోలి ఉంటుంది. సో ఇది మానవుడు-దానవుడు అయితే ఈ సినిమా ఒక ఆరు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది.
శోభన్ బాబు గారి ప్రైస్, రెమ్యూనరేషన్, పారితోషికం ఏదన్నానండి దాన్ని ఎనిమిదింతలు చేసింది. బహుశా ఆ క్రెడిట్ మానవుడు-దానవుడు సినిమాకి దక్కింది. మానవుడు-దానవుడు సినిమా రైటింగ్ చాలా, ఇప్పుడు మనం ప్రతి సినిమాకి రైటింగ్ బాగాలేదని చెప్పి చెప్తున్నాం కదా, పూర్ రైటింగ్ అని చెప్ప చెప్తున్నాం కదా, మానవుడు దానవుడికి ఆ రైటింగే ప్లస్ పాయింట్. కథా స్క్రీన్ ప్లే చిన్నప్పరెడ్డి గారు, నిర్మాత చిన్నప్పరెడ్డి అని చెప్పి వేసినా నాకెందుకో డైలాగ్స్ రాసినటువంటి మోదుకూరి జాన్స్ అనే కథ చిత్రానువాదం బాధ్యతలు కూడా ఆయనే తీ చేసుంటారు అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అద్భుతమైనటువంటి క్యారెక్టరైజేషన్ మనకు అనిపిస్తుంది. ముఖ్యంగా ఒక విలన్ పాత్ర, భుజంగం పాత్రలో సత్యనారాయణ ఎంత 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 నెగిటివ్గా ఎస్టాబ్లిష్ చేస్తారో, హీరోని నిలబెట్టేటువంటి దాదా పాత్రలో ముక్కామల్ని అంత డెప్త్ ఉన్నటువంటి పాత్రగా తీర్చిదిద్దారు. నిజంగా చాలా బాగుంటుంది. ముక్కామల్ కూడా చాలా బాగా చేశారు. ఇక వేణు అంటే శోభన్ బాబే డాక్టర్గా, డాక్టర్ వేణుగా వేశారు. ఆయనే నెగిటివ్ పాత్రలో జగన్గా వేస్తారు. ఆయనకి అసిస్టెంట్గా రాజబాబు మనకి కనిపిస్తారు. అంటే సినిమాల పెద్ద లాగ్ కనిపించదు. మన పాత సినిమాలన్నీ స్లోగా ఉంటాయి అనేటువంటి ఒక కంప్లైంట్ ఉంది, కానీ ఈ సినిమా ల్యాక్ కనిపించదు. శోభన్ బాబు గారు సిస్టర్ కృష్ణకుమారి భుజంగం అనేటువంటి విలన్ అనేటువంటి సత్యనారాయణ చేతిలో అతను ఒక దాని ఏమంటారు మనం మానభంగం చేయడం, తర్వాత బ్రోతల్ దీంట్లో ఒక వ్యభిచార కోపంలో దింపటం, ఈ ఇతను ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పడం, ఆ దాదా దగ్గర పెరగటం, ఇవన్నీ డాక్టర్గా అతను తీర్చిదిద్దటం, ఇది ఒక కథ. అయితే ఎప్పుడైతే హీరోయిన్ శారద రాధ అనేటువంటి పాత్ర ఈ భుజంగం అంటే సత్యనారాయణ కూతురు అని తెలిసినప్పుడు అతనికి డైజెస్ట్ చేసుకోలేకపోతాడు. ఒక ఒక చోట ఒక సందర్భంలో దాదాకిను హీరో వేణు అంటే హీరో శోభన్ బాబు వేణు పాత్రకి ఒక మాటల యుద్ధం లాంటిది జరుగుతుంది. డాక్టర్గా నీ నీ రోల్ అంతా ప్రాణం పోయటంలో ఉంది కానీ ప్రాణం తీయటంలో లేదని చెప్పి దాదా చెప్తాడు. సో నీ వృత్తి ధర్మాన్ని నువ్వు విస్మరించుకో అని చెప్తాడు. బహుశా అది టర్నింగ్ పాయింట్ అని మనం అనుకోవాలి. అతను అందుకనే డాక్టర్గా ఉంటూనే ఇంకో పాత్రలోకి ప్రవేశించి రివెంజ్ తీసుకోవటం, లేదంటే తనకున్న సమస్యను పరిష్కరించుకోవటం అనేటువంటి అంశాన్ని అక్కడ దర్శకుడు పి చంద్రశేఖర్ రెడ్డి అద్భుతంగా మలిచాడు అని చెప్పి నాకు అనిపించింది. చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి ఒక మాట చెప్పాలి. నిజంగానే డెబ్బై రెండు శోభన్ బాబు గారికి ఎంత కలిసి వచ్చిందో డెబ్బై రెండు చంద్రశేఖర్ రెడ్డి దర్శకుడుగా ఆయన కూడా కలిసి వచ్చింది. ఆ సంవత్సరానికి మూడు హిట్స్ ఉన్నాయి, బ్రహ్మాండమైన హిట్స్. మానవుడు-దానవుడు ఒక హిట్, బడిపంతులు ఒక హిట్. అది బడిపంతులు నవంబర్లో వచ్చింది. డిసెంబర్లోనేమో డిసెంబర్ సెవెంత్న ఇల్లు ఇలా సినిమా వచ్చింది. ఆ డిసెంబర్ సెవెంత్నే బాలభారతం సినిమా కూడా వచ్చింది. ఆ రెండు పోటీ పడ్డాయి. బాలభారతం ఫెయిల్ కాలేదు కానీ బహుశా ఇల్లు ఇల్లాలు ఇంకా పెద్ద హిట్ అయింది. నూట డెబ్బై ఐదు రోజులు ఆడినటువంటి హీరో కృష్ణ సినిమా. సరే, ఈ పెట్టికథ పక్కన పెట్టేస్తే మానవుడు దానవుడు సినిమాకి సంగీతం ఒక ఆయువు పట్టు. అంతకుముందు పసిడి మనసులకు కూడా అశ్వత్థామ సంగీతం ఇచ్చారు. ఈ సినిమా కూడా అశ్వత్థామ మ్యూజిక్ చేశారు. ముఖ్యంగా ఇందులో బాలసుబ్రహ్మణ్యం పా ఎస్పీ గారు పాడినటువంటి రెండు అద్భుతమైన పాటలు ఉంటాయి. ఒకటి అనువు అనువున వెలసిన దేవ కనువెలుగై మమ్ము నడిపింపరావా అనేటువంటి పాట. అది మనం చూస్తాం కదా, ప్రజా వైద్యశాల, ఇప్పటికీ బెజవాడలో ప్రజా వైద్యశాల అనేటువంటి హాస్పిటల్ ఉంది. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఒకప్పుడు రూపాయి ఫీజు తోటి హాస్పిటల్ నడిచిందని చెప్తారు. అలాగే ఇందులో కూడా ప్రజా వైద్యశాల పేరుతోటి పేదలకు వైద్య వైద్యం చేయడం ఇవన్నీ ఉంటాయి. అక్కడ అనువు అనువున వెలిసిన దేవా అనేటువంటి పాటని అద్భుతంగా ఉంటుంది. నారాయణ గారు బ్రహ్మాండంగా రాశారు. ఎప్పుడు ఒక అక్టోబర్ సెకండ్ వచ్చినా, స్వాతంత్ర దినోత్సవం వచ్చినా ఆ పాట చాలా చోట్ల మనకి వినిపిస్తూ ఉంటుంది. ఒక ప్రబోధాత్మక గీతంగా చాలా ఆకట్టుకుంటుంది. ఇప్పటికీ కూడా మన చెవుల్లో మారుమోగుతూ ఉంటుంది. మరొకటి ఎవరు వీరు అనేటువంటి ఒక పాట. అంటే ఇది వ్యభిచార గృహాల్లో ఉన్నటువంటి వారిని ఫోకస్ చేస్తూ దర్శకుడు తీసిన పాట. ఎవరు వీరు ఎవరు వీరు దేశమాత పెదవిపై మాసిన చిరునవ్వులు అని చెప్పి నారాయణ రెడ్డి గారు అద్భుతంగా రాసిన పాట. ఇది కాకుండా కృష్ణకుమారి గారు తమ్ముడితో పా తమ్ముడికి అంటే తమ్ముడు ఆశిచ్చే ప్రయత్నం చేస్తుంది ఒక పాటలో ఆవిడ. అమ్మ లాంటి చల్లనిది లోకం ఒకటి ఉన్నదిలే, ఆకలి ఆ లోకంలో లేనే లేదులే అని చెప్పి పాడేట. ఇది కూడా నారాయణ రెడ్డి గారు రాసిన పాట. ఉషశ్రీ గారు ఆయన ఒక పాట రాశారు ఇందులో. కొప్పు చూడు కొప్పందం చూడు, కొప్పులోన పూలను చూడు, మగడా నే మునుపటి వలనే లేనా మగడా అనేటువంటి పాట. ఇది ఒక జానపద బాణిలో సాగేటువంటి పాట. జ్యోతిలక్ష్మి గారి అభినయం మనకి కనిపిస్తుంది. ఉషశ్రీ గారు మనకి అంతకుముందు కూడా పసిడి మనసుల చిత్రంలో కూడా ఆయన పాటలు రాశారు. మరొక పాట కంచకాడ మంచికాడ కంది చెట్టు గట్టుకాడ అనేటువంటి అలా సాగుతూ ఉంటుంది పాట. అది క్లబ్ డ్యాన్స్ పాట. అది నారాయణ రెడ్డి గారు రాశారు. ఇది కాకుండా ఒక డ్యూయట్ ఉంది, పచ్చని మన కాపురం పాల వెలుగై మనది పాల వెలుగై అని చెప్పి, మని దీపాల వెలుగై అని చెప్పి పాట. అది ఒకే ఒక డ్యూయట్, శారద శోభన్ బాబు గారి మీద చిత్రీకరించిన పాట. ఈ పాటల గురించి, పాటలన్నీ అద్భుతంగా ఉన్నాయి, మాటలు బాగున్నాయి. మెయిన్గా స్క్రిప్ట్ వరకు చాలా బాగుండటం వల్ల మీకు మనకి మానవుడు దానవుడు అంతగా నచ్చిందేమో అనిపిస్తుంది. అంటే ఒక స్ట్రాంగ్ విలన్ ఉన్నప్పుడు ఆ విలన్ని కౌంటర్ చేసేటువంటి ఒక హీరో, హీరో సాఫ్ట్గా ఉంటాడు. సాఫ్ట్గా ఉన్న హీరోని మరి నెగిటివ్, సాఫ్ట్గా ఉన్న హీరో నుంచి మరొక హీరో బయటకు వచ్చి ఒక నెగిటివ్ పాత్రలో హీరో he మన విలన్ మీద కసి తెచ్చుకోవటం అనేటువంటి ఒక మొదటిసారి మొదటిసారి బహుశా తెలుగు సినిమాలో అటెంప్ట్ చేసేటువంటి ఒక కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ వలన మానవుడు దానవుడు అంతగా హిట్ అయిందేమో అనిపించింది. ఆరు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. డెబ్బై రెండు సంవత్సరంలో ఒక ఇదేమిటంటే, డెబ్బై రెండు నేనప్పుడు సెవెంత్ క్లాస్లో ఉన్నాను. మానవుడు దానవుడు సినిమా నాకు తెలిసి బందరు కృష్ణకిషోర్ థియేటర్లో వచ్చింది.
వంద రోజులు ఆడింది నాకు గుర్తులేదు కానీ బట్ మానవుడు దానవుడు మాత్రం వంద రోజులు చూసాం, ఆ థియేటర్లు చూసాం. అప్పుడు మేము క్వార్టర్లీ ఎగ్జామ్స్ రాసినప్పుడు సమ్వేర్ సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో అప్పటి నుంచి జయాంధ్ర మూమెంట్ స్టార్ట్ అయింది. సో జయాంధ్ర మూమెంట్ వచ్చినప్పుడు అది అక్టోబర్ నుంచి దాదాపుగా డెబ్బై మూడు ఏప్రిల్ మే వరకు ఒక ఏ ఎనిమిది తొమ్మిది నెలల పాటు ఆ జయాంధ్ర ఉద్యమం జరిగింది. సో ఉద్యమకాలంలో తక్కువ సినిమాలు వచ్చాయి. చాలా వరకు నిజంగానే కొన్ని బాగానే ఆడినట్టుగా అనిపిస్తుంది ఇప్పుడు చూస్తే. అలా చూస్తే ఇంతకీ మానవుడు దానవుడు సినిమా మనం శోభన్ బాబు గారి ప్రోగ్రెషన్ మనం చూస్తే ఆయన దాదాపు నైన్టీన్ అరవై అరవై ఒకటి ప్రాంతంలో ఆయన సినిమాలో వేయటం మొదలుపెట్టిన దగ్గర నుంచి డెబ్బై రెండుకి వచ్చేప్పటికే ఆయనకి పూర్తి స్థాయి ఒక ఎస్టాబ్లిష్డ్ హీరో స్టార్డమ్ తెచ్చినటువంటి హీరోగా ఆయన ఎదగటం మనం చూస్తాం. ఈ సినిమాలో ఆయన అంటే ఒక రఫ్ క్యారెక్టర్గా, ఒక మాసీ లుక్ అంటాం కదా, ఆ రఫ్ క్యారెక్టర్తో జగన్ అనేటువంటి పేరుతోటి ఆ పాత్ర ఉంటుంది. చిత్రం ఏంటంటే దాసనారాయణరావు మళ్ళీ జగన్ పేరుతోటే శోభన్ బాబు గారితో ఒక సినిమా తీశారు. అదొక విచిత్రం. ఏమైనప్పటికీ తెలుగు సినిమాలో డెబ్బై రెండవ సంవత్సరంలో హీరో శోభన్ బాబుకి ఎంతో కలిసి వచ్చిన సంవత్సరం అయితే అందులో మానవుడు దానవుడు ఆయన్ని ఒక తిరుగులేని స్టార్గా ఎస్టాబ్లిష్ చేసేసింది. ఆ తర్వాత I think ఆయన ఒక టర్నింగ్ పాయింట్గా మనం చెప్పుకోవాలంటే తప్పకుండా మానవుడు దానవుడు సినిమానే చెప్పుకోవాలని చెప్పి కనిపిస్తుంది. ఈ సినిమా గురించి ఎక్కువ సమాచారం నాకు ఎందుకు దొరకలేదు. అంటే సినిమా అసలు ఈ కాన్సెప్ట్ ఎలా వచ్చింది, దర్శకుడు కానీ నిర్మాత కానీ లేదంటే మోదుకూరు జాన్సన్ కానీ ఈ సినిమా కాన్సెప్ట్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎవరు తీసుకొచ్చారు, జెకిల్ అండ్ హైడ్ లో ఆ దాంట్లో నుంచి మనం హీరోని రెండు పాత్రలుగా చూపిస్తే బాగుంటుంది అంటే ఐడియా ఎవరిది అని నాకు తెలుసుకోవాలంది. బట్ నాకు ఎక్కడ ఆ ఇన్ఫర్మేషన్ దొరకలేదు. మీరు మిత్రులు చాలామంది ఉన్నారు, మీకు తెలిస్తే తప్పకుండా మెన్షన్ చేయండి. అలాగే మానవుడు దానవుడు చిత్రానికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా సమాచారం తప్పకుండా ఉంటే తెలియచేయండి. మానవుడు దానవుడు పేరుతోటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హీరో కృష్ణ ఆయన స్వీయ దర్శకత్వంలోనే ఆయన కూడా ఒక సినిమా తీశారు. కానీ ఆ సినిమా అది జనాలకి ఎక్కినట్టుగా నాకు అనిపించలేదు. ఆ బాక్సాఫీస్ దగ్గర పెద్ద విజయం సాధించినట్టుగా లేదు. ఏమైనప్పటికీ రజనీకాంత్ పద్నాలుగు సార్లు చూసినటువంటి సినిమాగా, అలాగే శోభన్ బాబుకి ఎనిమిది రెట్లు పారితోషికం పెంచిన సినిమాగా, ప్లస్ తెలుగు ఆడియన్స్కి ఒక కొత్త కాన్సెప్ట్ని హీరోలో ఒక నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటి పాత్రను కూడా తీసుకొచ్చి ఆ నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్ర ద్వారా ప్రతీకారం తీసుకోవటువంటి కాన్సెప్ట్ని కూడా తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేసినటువంటి నిర్మాత దర్శకులు అలాగే మాటల రచయిత మోదుకూరు జాన్సన్కి మా అభినందనలు తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.